ప్రభుత్వం ఫైనాన్షియల్గా 4 రూపాయలు సమకూరేదాకా కూడా వెయిట్ చేయకుండా, నేను సింపుల్గా చెప్పొచ్చు, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే నేనేం చేస్తానండి, అలా కాదు, నేనేంటో చెయ్యాలి. సో ప్రజలు ప్రజాస్వామ్యంలో భారతదేశం వ్యక్తిత్వంలో కొంచెం పూరు, వ్యక్తులుగా రిచ్. నిజంగా భారతదేశంలో ఉన్న బంగారం ఎక్కడ లేదు. ప్రపంచంలో అమెరికాలో ఉన్న బంగారం కన్నా 10 రెట్లు బంగారం భారతదేశంలో ఉంది. అంటే ఖజానాలో లేదు, అందరి దగ్గర ఉంది. But at the same time వారికి సముచిత గౌరవం ఇస్తే ఎవరైనా కూడా ప్రతిష్ట కోసం ఎవరికైనా ఉంటుంది. బట్ ఎవరికి పేరు ఎట్టకుండా అన్నిటికీ వైఎస్ఆర్ జగనన్న, జగనన్న వైఎస్ఆర్ అని పెట్టేసుకుంటే ఎవడొస్తాడు? ఎవడెవడు ఇవ్వాలనుకున్నాడు కూడా ఎవడు. సో అటువంటి అవస్థలు లేకుండా చక్కగా ఇప్పుడు మా గ్రామ పరిధిలో ఎవరైనా దాత ముందుకు వచ్చినప్పుడు మంచి కార్యక్రమం చేస్తే ఆ దాత పేరు ఉండేలాగా. ఇప్పుడు ఇందాక పాలకోడేరు స్కూల్కి వెళ్ళారు, మొత్తం అంతా చెత్త పెరిగిపోయింది ఆ కాంపౌండ్లో. బాధ అనిపించింది. అక్కడ ఒక జిమ్ నేను గతంలో ఎంపీగా ఉన్నప్పుడు, అంటే ఫస్ట్ 6 నెలలు వచ్చేవాడిని కదా, ఆ తర్వాత నాకు బందెట్టాడు జగను. అప్పుడు ఒక జిమ్ని ప్రారంభించడం జరిగింది, ఓపెన్ జిమ్. సో అందులో కూడా మొక్కలు మొలిచిపోయాయి ఎక్కడికక్కడ. నేను ఒక చిన్న పిలిపించా. అప్పటికప్పుడు ఒక ఆయన, నేను ఇది మొత్తం 1 వీక్లో క్లీన్ చేసి ఒక ఉద్యానవనంలాగా కడియం నుంచి నేను పలానా మొక్కలు తీసుకొచ్చి దీన్ని బ్యూటిఫుల్గా చేస్తాను. ఇంకొక ఆయన ముందుకు వచ్చాడు అదే స్టేజ్ మీద, నేను ఒక 100 జామ చెట్లు, 100 జామ చెట్లు వద్దండి, ఓ 25 మామిడి చెట్లు తండి, 5 అడుగులు ఎత్తి ఎదిగిన కాయలతో సహా దొరుకుతాయి. ఇంకో 25 జామ చెట్లు వేయండి, ఇంకో 25 సీతాఫలాలు, అలా రకరకాల ఫల వృక్షాలు వేయండి. ఒక ఉద్యానవనంలో ఒక గురుకులంలో చదువుకున్నట్టు ఒక చక్కటి ఎన్విరాన్మెంట్లో పాఠశాల ఉంటే మన ఆలోచనలు కూడా చక్కగా ఉంటాయి. అంటే అప్పటికప్పుడు వాళ్ళు స్పందిస్తే ఆ డిఈఓ గారితో కూడా మళ్ళీ నెల రోజుల తర్వాతే మనం డేటు ఒక 4 రోజుల్లో ఫిక్స్ చేసుకుందాం. ఈ ఆట స్థలాలు కొందరు ఒక వాలీబాల్ కోర్టు, ఒక కబడ్డీ కోర్టు, ఇటువంటివి గేమ్స్ చాలా హ్యూజ్ స్పేస్ ఉంది. ఇటువంటివన్నీ కూడా ఆ క్రీడా ప్రాంగణాలు, చక్కటి ఉద్యానవనం, ఒక ప్రశాంతమైన ప్రకృతి ఉండేలాగా చిన్న మోటివేషను. ప్రభుత్వానికి దమ్ముడి ఖర్చు లేదు, ఆ ఊర్లోనే డబ్బున్న ప్రజలు. కాకపోతే ఆ గార్డెన్ దగ్గర ఒక బోర్డు పెడతాం, సో అండ్ సో ఫలానా నాయుడు గారు, ఫలానా రాజు గారు, లేదంటే ఫలానా శాస్త్రి గారు సౌజన్యంతో నా బోర్డు పెడతాం, వాళ్ళకు సాటిస్ఫాక్షన్. సో ఇలాగా అన్ని ప్రభుత్వం చేయక్కర్లేదు. ప్రభుత్వం మీద కూడా ఎక్కువ ఆశలు, ఎందుకంటే చిన్నాభిన్నం చేసాడు కాబట్టి మోహన్ రెడ్డి గారు. మనం మన కాళ్ళ మీద మన గ్రామ ప్రజల, బెదవారు ఉన్నారు, బెదవారిని మనం డిస్టర్బ్ చేయకూడదు. బట్ ఎవరైతే ధనికులు ఉన్నారో, ఎవరైతే ఉన్నత వ్యక్తిత్వం గలవారు ఉన్నారో వాళ్ళ వ్యక్తిత్వానికి విలువిస్తూ వాళ్ళు చేసిన పనికి నా పేరో మా నాన్న పేరో అంటే జగనన్న, వైఎస్ఆర్ అనే పేర్లు కాకుండా వారి వారికి గౌరవం ఇస్తూ ముందుకెళ్తే ఏదైతే ఒక రోడ్డు కావచ్చు, ఒక డ్రైన్ కావచ్చు, ఎన్ని పనులైనా చేయొచ్చు. అలాగే మొన్న నాకు ఒకరు వచ్చి నాకు డయాలసిస్ భీమవరంలో ఎక్కడా దొరకట్లేదండి, ఏలూరు వెళ్ళి చేయించుకోవాల్సి వస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంది, ఫలానా హాస్పిటల్లో నాకు డయాలసిస్కి చేయించుకునే అవకాశం ఇవ్వండి. ఏంటి డబ్బులు ప్రాబ్లమా? కాదండి, ఎక్విప్మెంట్ లేదు. అంటే కిడ్నీ ఉద్దానాలు వచ్చేసాం ఇచ్చేసాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాడు. అరే అసలు డయాలసిస్ చేయడానికి ప్రొవిజన్ లేకుండా డయాలసిస్ పేషెంట్లు విజయవాడకి ఏలూరుకి వెళ్ళి మరి డయాలసిస్ చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే నీ ఇంటికో డాక్టర్ వస్తాడు, అలో డాక్టర్ పథకాలు ఇవన్నీ దేనికి అంటే అతను పెట్టిన పథకాల గురించి చెప్తున్నా. అంటే చెప్పేది కొండంత, చేసింది గోరంత కూడా లేదు. అలాగని ఇప్పుడు ప్రభుత్వాన్ని నాకు ఇక్కడ ఒక అత్యాధునిక డయాలసిస్ సెంటర్ పెట్టు అంటే సొమ్ము లేదు. మరి ఏం చేయాలి? నిన్న నేను ఆకివీడులో డాక్టర్స్ తోటి మీట్ అయినప్పుడు ఆ సమావేశంలో ఈ చర్చ వచ్చింది. వెంటనే ఒక సలహా ఇచ్చారు, ఆకివీడులో కొత్తగా బిల్డింగ్ హడావుడిగా ఓపెన్ చేశారు, రూమ్స్ ఖాళీ ఉన్నాయంటే ఉన్నాయి. ఓకే, తక్షణం నేను అప్పుడే హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడి, అయ్యా మీ ప్రభుత్వానికి ఏమి ఎక్స్ట్రా ఖర్చు లేదు, సత్యకుమార్ గారు నా మంచి స్నేహితుడు, 3 డయాలసిస్ ఎక్విప్మెంట్స్ మేము దాతలం ఇస్తాం, ఒకటి నేను, ఒకటి మా అభివరం సత్యనారాయణ గారు, ఇంకోటి ఇంకెవరో కూడా ఇద్దరు ముగ్గురు కలిసి ఇస్తా ఉన్నారు. సో అలా ఆ ఎక్విప్మెంట్ మేము ప్రొవైడ్ చేస్తాం.
ఏమో భీమవరంలో దొరకని వాళ్ళు కూడా అక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకోవచ్చు. సో ఒక కిడ్నీ బాధితుడికి నేను 15 రూపాయలు ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, Chandrababu నాయుడు గారు అన్నారు. ఇస్తారు, బట్ డయాలసిస్ చేయించుకోవడానికి ప్రొవిజన్ కూడా ఉండాలి. సో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ప్రభుత్వం మీద ఆధారపడటం అనేది కరెక్ట్ కాదు. హృదయం ఉన్న మనుషులు ట్యాప్ చేస్తే ఇక్కడి నుంచి మరి విదేశాల్లో కూడా సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇచ్చిన డబ్బు సక్రమంగా యూటిలైజ్ చేస్తే కోట్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. సో పర్మిషన్ కావాలి, దానికి ప్రభుత్వ సహకారం కావాలి. ప్రభుత్వ సహకారం సంపూర్ణంగా తీసుకుంటూ Chandrababu నాయుడు గారి ప్లానింగ్తో ముందుకెళ్తూ, వాళ్ళ విజన్తో ముందుకెళ్తూ, ప్రభుత్వ డబ్బుల మీద పూర్తిగా ఆధారపడకుండా అడ్మినిస్ట్రేషన్ మీద ఎక్కువగా ఆధారపడుతూ, డబ్బుల విషయం వచ్చేటప్పటికి లిమిటెడ్గా ఆధారపడుతూ, ప్రజల్ని మోటివేట్ చేసి, అంటే డబ్బున్న ప్రజల్ని మోటివేట్ చేసి, మరి నేను అంటే మీరే ఇవ్వండి అంటాం కదా, అందరినీ మీరే ఇవ్వండి అంటాం కాకుండా ఎంతో కొంత 1% 2% నా వ్యక్తిగతంగా నేను కూడా కంట్రిబ్యూట్ చేసి మీరు కూడా ఇవ్వండి అని చెప్పి అడిగి, ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి, ఆక్వా పరిశ్రమ ఉంది, ఆక్వా ఇండస్ట్రీ కెనాల్స్ అన్ని డెవలప్ అయ్యి ఏ ఇబ్బంది లేకుండా వ్యవసాయం చేయగలిగితే ఆక్వా ఇండస్ట్రీకి మంచిదే. వాళ్ళని కూడా I will try to make a part of it. ఇలాగ అందరినీ కూడా ఎక్కడ అవినీతికి తావు లేకుండా ట్రాన్స్పరెంట్గా కలెక్టర్ గారి కంట్రోల్లో ప్రభుత్వ అజమాయిషీలో అకౌంట్ ఓపెన్ చేసి దాని ద్వారా ప్రజలందరికీ సేవలు అందించి, ఏదైతే మేము చెప్పాము ఇంకా కోపేర బ్రిడ్జ్ ఉంది, రీటెండర్ పిలుస్తున్నాం, వాళ్ళకి ప్రభుత్వం ఏదైనా అడ్వాన్స్ ఇవ్వటం ఆలస్యం అయితే ఎస్ కొంతమంది మళ్ళీ బిల్లు ఇచ్చినప్పుడు తీసుకునేలాగా ఇనిషియల్ స్టార్ట్ చేయడానికి అడ్వాన్స్ ఇవ్వడానికి కూడా కొంతమంది ముందుకు వచ్చారు. ఆ రకంగా ప్రగతి పదంలో మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఉండి నియోజకవర్గ ప్రజల సహకారంతో కొంతమంది నా స్నేహితుల, నా వెల్ విషర్స్ల సహకారంతో, కలెక్టర్ గారి సంపూర్ణ సహకారంతో, Chandrababu నాయుడు గారి ఆశీర్వాదాలతో ఈ ప్రయత్నానికి నేను నాంది పలకటం జరిగింది. బహుశా సాయంత్రానికి అకౌంట్ కూడా ఓపెన్ అవుతుంది. రేపు నేను అకౌంట్ డీటెయిల్స్ కూడా మళ్ళీ మీడియాతో షేర్ చేసుకుంటాను. ఆ డీటెయిల్స్ని కూడా, ఆ అకౌంట్ నెంబరు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు కూడా మీ మీ మీడియా ద్వారా జనాలందరికీ చేరువ చేసి ప్రగతి పదంలో మన నియోజకవర్గం ముందుకెళ్ళటంలో మీడియా పాత్ర కూడా డెఫినెట్గా ప్రజల ఆర్థిక సహకారంతో పాటు మీడియా హార్దిక సహకారం కూడా ఎంతో అవసరం. మనందరం కలిసి ఉండి నియోజకవర్గాన్ని ఉండి ప్రజల సహకారంతోనే ముందుకి తీసుకెళ్దాం. ఇది నా ప్రణాళిక. ఇక మీరు ఏమైనా ప్రశ్నలు అంటే సరదాగా అడగచ్చు.
సార్, ఇప్పుడు మీరు నియోజకవర్గానికి సంబంధించి అకౌంట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు.
అవును,
అది ఓన్లీ ఇరిగేషన్ సంబంధించి టోటల్ అన్నింటికి సార్?
అంటే ప్రధానంగా ఇరిగేషను. ఇప్పుడు ఇరిగేషన్ పనులు అయిపోయినాయి, మనకి ఫండ్ ఉంది. ఫండ్ ఉంటే దాన్ని ఇతరత్ర అవసరాలకు కూడా తప్పకుండా ఈ నియోజకవర్గంలోని సమస్యలకు వాడుకుంటాం. ప్రధానంగా ఇరిగేషన్ అండ్ వాటర్, మంచినీటికి కూడా drainage and irrigation, water system, water resources కనుక్కోండి.
ఇరిగేషన్, డ్రింకింగ్.
అది మంచినీళ్ళు అవ్వచ్చు, సాగునీరు అవ్వచ్చు. మళ్ళీ సాగునీరు తర్వాత మరి అది ట్రైన్లోకి వెళ్ళాలి కాబట్టి ఏదైనా నీటికి సంబంధించిన దానికి ప్రిడామినెంట్గా ఆ ఫండ్. సో దాతల సౌభ్రాతృత్వాన్ని బట్టి కొంచెం ఎక్కువ కలెక్ట్ అయితే పనులు 100 కోట్లు కూడా ఉన్నాయి, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. At the same time cleanliness కూడా ఇంపార్టెంట్. ఎవరికి 10 నిమిషాలు కష్టపడితే, ఒక వ్యక్తి 10 నిమిషాలు కష్టపడితే కూడా రోడ్లు నీట్గా ఉంటాయి. ఒక అవగాహన కల్పించాలి. ఒక చోట మనం ఇప్పుడు ఆకివీడు మురికి కూపం, ఒక ప్రాంతాన్ని మనం నీట్గా చేసి మోడల్గా అరే అంతా ఇలా చేయండి, సో మీకు ఏమన్నా సహకారం కావాలంటే మేము ఇస్తాం అంటే డెఫినెట్గా ఆ ప్రవర్తనలో మార్పు వస్తుంది. చెత్తగా ఉంటే దాన్ని ఇంకా చెత్త చేస్తారు. మనం ఒకసారి బాగు చేసి చూపెడితే ఒక ప్రాంతాన్ని చెత్తగా చేయటానికి ఎవరికి మనస్కరించదు అని నా భావన. సో డెఫినెట్గా ఇందాక చెప్పిన దాంట్లో కాకుండా ఇప్పుడు డ్రైనేజీలు వర్షాలు ఎక్కువైతే 15 రోజుల్లో మునిగిపోతుంది. కలెక్టర్ గారికి చెప్పాం, ఆయన కూడా ఇమీడియట్గా స్పెషల్ ఆఫీసర్ని పెట్టి ఏదైతే డ్రైన్లు మునిగితే మరి పట్టణం మురికి కోపం అవుతుందో అవన్నీ కూడా ఆ డ్రైన్లోని పురికినంత తీసేసి ఫ్రీగా వర్షం వచ్చినా సరే ఫ్రీగా ఫ్లో ఉండేలాగా ముందు ఇమ్మీడియట్గా అది చేయాలి. పూర్తిగా అది చేయకుండా పాడైపోయిన తర్వాత మళ్ళీ బాగు చేసుకోవటం మరీ కష్టం. అలాగే at the same time minimum 2 under పాసులు రావాలి. ఈ ఉండి దగ్గర ఆ రైల్ క్రాస్ ఓవర్ బ్రిడ్జ్ని మరి కాంట్రాక్టర్ లోపం వల్ల ఆగిపోయింది. నేను మళ్ళీ మా అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడి, నేనైతే అదర్వైజ్ 24 నుంచి పార్లమెంటు సమావేశాలు అక్కడ ఉండి ఆ టైంలో అశ్విని వైష్ణవ్ గారిని కలుసుకుని రైల్వే పనులన్నీ చేయించాలని రిప్రజెంటేషన్ ఇచ్చి కిక్ స్టార్ట్ చేయాలనుకున్నా. ఓకే, ఒక వారం ఆలస్యం అవుతుంది. ఆ తర్వాత అయినా సరే నేను వెళ్ళి ఫార్చునేట్గా మరి చంపాలని ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా ఇప్పుడు రాష్ట్రానికి మంచి చేసాడేమో అనుకుంటున్నాను. నన్ను ఢిల్లీలో పెట్టి నాకు చక్కటి స్నేహ సంబంధాలు ఎంతోమంది కేంద్ర మంత్రులతో ఉన్నాయి. అవన్నీ కూడా ముఖ్యంగా టు స్టార్ట్ విత్ నా ఉండి నియోజకవర్గ అభివృద్ధికి నేను అనుకున్న పనులన్నీ ఈ 6 నెలల్లో నేను ప్రారంభించి మొదలు పెట్టేయగలిగితే మేబీ అప్పుడు ఇంకెక్కడైనా కూడా సహకారం అందించగలిగితే, ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వం ఉంది, సో అంచేత పెద్ద ఇబ్బంది ఉండదు. అయినప్పటికీ కూడా హోదాతో వాళ్ళతో మాట్లాడటం వేరు, స్నేహంతో మాట్లాడటం వేరు. హోదాతో సాధించలేనిది స్నేహంతో తప్పకుండా సాధించవచ్చు అనేది నా విశ్వాసం. సో 3/4 ఆఫ్ the cabinet నా స్నేహితులే ఉన్నారు కాబట్టి డెఫినెట్గా కేంద్రంలో చాలా నిధులు ఉంటాయి. ఆ నిధుల్ని సక్రమంగా తీసుకొచ్చి బాగు చేసుకుంటానికి ఎంతవరకు నేను కృషి చేయగలను, నా శక్తి వంచన లేకుండా అంత కృషి నేను చేస్తానని చెప్పి మీడియా ద్వారా ఉండి నియోజకవర్గ ప్రజలకి నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఓవరాల్గా మీరు ఎమ్మెల్యే అయిన కాడి నుంచి ఇవాటి వరకు కూడా నియోజకవర్గం అంతా పర్యటిస్తున్నారు సార్. దీంట్లో మేజర్గా పబ్లిక్ మిమ్మల్ని అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటి?
అవన్నీ ఎలక్షన్ టైంలోనే అడిగారు, వాళ్ళు అడగకముందే నేనే చెప్తున్నా. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ ఆంతర్యం కూడా అదే, నేనేం చేయబోతున్నానో నేను చెప్పా. సో అది ఇందులో ఏదైనా ఆలస్యం అయిందనుకోండి, అప్పుడు వాళ్ళే అడుగుతారు, ఏమండి మీరు అలా అన్నారు, అది కొంచెం ఆలస్యమైంది. ఆ అడిగే పరిస్థితి నేను తెచ్చుకోనని చెప్తున్నా. ఇమీడియట్గా ఖచ్చితంగా ఇవాళ సాయంత్రానికి అకౌంట్ ఓపెన్ అవుతుంది, అందులో ఫండ్ ఫ్లో స్టార్ట్ అవుతుంది.
పారిశ్రామికవేత్తలను కూడా నేను రేపు పిలవటం జరిగింది. వాళ్ళకు కూడా డీటెయిల్స్ ఇచ్చి మీరందరూ కిక్ స్టార్ట్ చేయండి, మీ మనసుకు తోచినంత వేయండి, you motivate the people అనే దాంతోనే నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఆల్రెడీ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది ఎలా అకౌంట్ ఓపెన్ చేయాలని. ఫాస్ట్ ట్రాక్లో ఇవన్నీ చేస్తాం. సో చేసిన తర్వాత నాకు తెలిసి